హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటామండి. అలాగే నేను ఇప్పుడు ఏం తయారు చేస్తానో, ఏం తీసుకొచ్చానో మీరు చూడండి, ఓకేనా? చూడండి, తర్బూజు చూసారా? తర్బూజ్ చూసారా? ఈ తర్బూజ్తోని మనము తర్బూజ్ ఐస్ క్రీమ్ తయారు చేసుకుందాం, సరేనండి? తర్బూజు తినేయాలి అనిపిస్తుంది, కానీ ఐస్ క్రీమ్ చేద్దామనేసి అనుకుంటున్నాను, ఓకేనండి? ఇదిగోండి, బాగుంది కదా? ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఇదిగోండి, నేను చక్కగా కడుక్కున్నానండి. అంటే మనం కొన్నిదేనే మనం చక్కగా నీట్గా కడుక్కోవాలండి. ఇదిగోండి, ఇది ఐస్ క్రీమ్ది, ఐస్ క్రీమ్ క్యూబ్ తీసుకున్నాను. మన దీనిలో ఏంటంటే మోర్లోకి వెళ్ళాను కదా, తీసుకున్నాను. ఫస్ట్ ఇదే తర్బూజే చేసుకుంటాను, చూడండి ఎలా చేస్తాను అనేది. ఇది తీసుకున్నాను కదా, ఇవి మనం శుభ్రంగాను ఈ ముక్కలు చక్కగా చాకుతోని కట్ చేసుకోవాలి. అక్కడ కూర్చుందాం, మేడ మీదకి వెళ్ళి కూర్చుందాం అనుకున్నానండి. ఎండ ఎక్కువగా ఉంది, ఈవినింగ్ అయితే బాగున్ను. ఇప్పుడు ఇది చాలా ఎండ ఎక్కువగా ఉంది, అందుకని వెళ్ళే వచ్చాను. ఇదిగోండి, ఇలాగ ఇది కొంచెం దీనిలాగా తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ కట్ చేసామనుకోండి, ఇది ఇలా వదిలేసండి. ఎక్కువ కట్ చేస్తే తీపిగా ఉండదు. కొద్దిగా మనము ఏదంటే యాడ్ చేసుకుందామని చూపిస్తాను మీకు నేను, సరేనండి? ఐస్ క్రీమ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంటే నేను యూట్యూబ్ లేనప్పుడు చేశానండి ఒకసారి, కానీ ఇవి కొనలేదు. మామూలుగా గ్లాసుల్లో వేసి పెట్టాను అప్పుడు, పిల్లలు చిన్నోళ్ళు మా పిల్లలు, అప్పుడు చేశాను. మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ మనకు ఉంది కదా, దీనికి పెడదాం, ఎండ ఎక్కువగా ఉంది కదా అందుకు పెడదామనేసి. చాలామంది చేసుకుంటారు, నేనైతే ఇదే ఫస్ట్ టైము. అందులో ఈ తర్బూజీ పండుతో నేను ఫస్ట్ టైం అండి చేశాను, సరేనండి? ఇదంతా కట్ చేసుకున్నాను కదా, ఈ చిన్న చిన్న ముక్కలు ఇది కూడా వేస్తాను, చిన్న చిన్న ముక్కలు ఇలా మనం పీసులు ఎలాగైనా చాలా చాలా తీయగా ఉందండి, నిజంగా అండి చాలా తీయగా ఉంది. ఇప్పుడు ఇవి ఇందులో మీకు ఎంత స్వీట్ ఇష్టమైతే అంత. దీని స్వీట్గానే ఉంది, కాకపోతే నేనైతే ఇదిగోండి స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్తోని ఒక 4 స్పూన్లు వేసుకుంటాను, చిన్న స్పూను. 4 స్పూన్లు పంచదార వేసుకుంటాను. తర్వాత కొద్దిగా మిరియాలు పౌడర్ వేసుకుంటాను, ఎందుకంటే అది వేసుకుంటే మనకి దగ్గు ఏమీ రాదండి. కొంచెం లైట్గా నేను మిరియాల పౌడర్ మాత్రం యాడ్ చేసుకుంటాను, లైట్గా వేసానంటే వేసాను అంతే, ఇంకేం వేసుకోనండి. ఈ రెండు వేసుకొని నేను మిక్సీ చేసుకొని వస్తాను. మిక్సీ చేసుకున్న తర్వాత ఎలాగేయడం ఏంటి అనేది దీనిలో ఈ ఐస్ క్రీమ్ పీసులు ఎలాగేయడము ఈ బాక్సుల్లో అనేది మీకు నేను చూపిస్తాను. ఓకేనండి. మిక్సీ చేసి మిక్సీ గిన్నెని తీసుకొని వస్తాను. ఓకేనండి. ఇదిగోండి ముక్కలు కట్ చేసుకున్నాను. నేను 4 స్పూన్లు వేస్తున్నాను చూడండి. ఇంకా స్వీట్గా ఉంది. చాలామంది కొంచెం షుగరు ఇవి ఉంటాయి అనుకోండి మన వాళ్ళకి, మీరు అది వేసుకోకండి, ఒట్టిది వేసుకోండి, బాగుంటుంది. అది కూడా అలాగా కూడా బాగుంటుంది. 3, 4 సరిపోతుంది స్వీటు. నేను మిరియాల పౌడరు చెప్పాను కదా, మేము వేసుకుంటున్నామండి మిరియాల పౌడర్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది ఆంటీ కొత్తగా చెప్తున్నారు ఐస్ క్రీమ్లో నా మిరియాల పౌడర్ అంటే, ఒకసారి వేసుకొని చూడండి. మనం తినేటప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మనకు దగ్గు, జలుబు, రొంప అన్నీ వస్తాయి కదా, మనకు తెలీదు తినేటప్పుడు. నేను చేశాను చెప్పాను, గ్లాసుల్లో వేసాను, ఇలాంటి గ్లాసుల్లో వేసుకొని నేను చేసుకున్నాను. అప్పుడు ఇది కొనలేదు, ఇది తీసుకోలేదు అప్పుడు నాకు యూట్యూబ్ కూడా లేదు. కాబట్టి ఇలాంటి గ్లాసుల్లో వేసుకొని నేను ఇలాంటి పుల్లలు, ఇదిగోండి ఇలాంటి పుల్లలు తీసుకోండి. ఇదే వండక్కర్లేదు, ఇదే కొనక్కర్లేదు, మనం ఇదే కొనక్కర్లేదు. ఇలాంటివి ఐస్ క్రీమ్ ఇవి కొనుక్కుంటామా, అప్పుడు మనం ఇవి ఇలా పెట్టుకుంటాం. ఇందులో వాటర్ వేసేసి ఇలా పెట్టేసి ఫ్రిడ్జ్లో ఇలాగైనా ఇలా పెట్టి మనం వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కని ఐస్ క్రీమ్ వస్తుంది. అలాగా చేసుకోండి. అంటే మీకు నేను చెప్తున్నాను, ఈజీ చెప్తున్నాను అనమాట. గ్లాసులోనైనా కప్పులోనైనా మీ ఇష్టం, లేదా ప్లాస్టిక్ కప్పులు ఉంటాయి కదా దానిలో కూడా ఇలాంటివి దొరుకుతాయి, ఐస్ క్రీమ్ షాపుల్లో దొరుకుతాయి, చిన్న సైజు కూడా దొరుకుతాయి, తీసుకోండి. ఈ మిరియాల పౌడర్ ఒకసారి చేసుకుని మనకు తెలియదు మిరియాల పౌడర్ వేసుకున్నాము అని మనకు తెలియదు ఫ్రెండ్. అందుకంటే మనకు దగ్గు జలుబు రాదు, దానికోసం నేను వేసుకుంటున్నాను. మీకు అన్నీ కూడా క్లారిటీగా నేను చెప్తున్నాను. మీకు ఇదే ఉండొద్దు, గ్లాసులో కప్పులోనైనా వేసుకోండి. వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 24 గంటలు అంటే ఒక మార్నింగ్ పెట్టుకున్నామంటే ఈవినింగ్ తీసామనుకోండి, ఐస్ క్రీమ్ వచ్చేస్తాయి చక్కగా. పిల్లలకి సరదా అనమాట. ఐస్ క్రీమ్ మనం బయట కొనే బదులు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, కొద్దిగా లైట్గా నేను చూడండి, తెలియదండి. ఇదిగోండి చిటికెడు. మనకు అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, దగ్గు జలుబు ఏమి పిల్లలకి ఉండదు, పెద్దవాళ్ళకి ఉండదు. అది నేను చేసుకునేది అది అనమాట. అంతే. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేదు. ఓకే అండి, నేను ఇది మిక్సీలో వేసి తీసుకొస్తాను, ఇక్కడే ఉండండి, సరేనండి. ఇదిగోండి, నేను కలర్ ఏం వేసుకోలేదండి, నేచురల్గా చేస్తున్నాను చూడండి. కలర్ ఏం నేను వేసుకోవట్లేదు, వేసుకుంటే మీరు వేసుకోండి. స్వీట్ ఎక్కువ వేసుకుంటే మీరు స్వీట్ ఎక్కువ వేసుకోండి, ఏం పర్వాలేదు, సరేనండి. ఇలా ఉంది కదా. ఇవన్నీ మనం ఏం చేస్తామంటే ఇవన్నీ తీసేసుకోవాలా. యాప్లి పేచి పెట్టింది వాళ్ళ మమ్మీ కొన్నది ఇది. నేనైతే గ్లాసులోనే వేసేస్తాను. మీరు కలర్ కావాలంటే కలర్ వేసుకోండి, నేనైతే కలర్ ఏం వేసుకోలేదు. ఇదిగోండి, కొద్దిగా ఒలుకుతుంది, కింద పడిపోతుంది. యూట్యూబ్ అనేది చాలా కష్టం అండి, తెలీదు. యూట్యూబ్ ఉన్నోళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తుంది. ఈజీగా అబ్బా ఇది చేస్తున్నారు ఎంత బాగుంది అంటారు తప్పను, ఈ కష్టాన్ని మాత్రం ఎవరు చూడరు. చాలా కష్టం అండి. కరెక్ట్గా సరిపోయింది. మీకు చూపించాలి కదా. ఇదిగోండి చూసారా, కలర్ వేసుకుంటే బాగుంటుంది, ఇంకా రెడ్గా వస్తుంది. కానీ కలర్ వేయకండి, పిల్లలు ఉంటే కలర్ వేయకండి, పెద్దవాళ్ళు అంటే పర్వాలేదు. అప్పుడు మన ఐస్ క్రీమ్ ఇవి ఉంటాయి కదా, ఇంకా కొద్దిగా తక్కువైంది. ఇవి ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకోవడమే అన్నీను. మనకి ఏది ఇష్టం ఉంటే అలాగే పర్వాలేదు, ఏ మూతనే పెట్టేసుకోవచ్చు. కొద్దిగా నేను నిండనే వేస్తాను, నిండ వేస్తాను.
ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్ అయిపోయాక మళ్ళా ఆ ముక్క ఈ ముక్క యాడ్ చేస్తాను. ఒక 2-3 గంటలకు అయిపోద్దిలేండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మళ్ళీ ఇది ఈవినింగ్ తీస్తాను, మీకు చూపిస్తాను ఐస్ క్రీము. రేపు వదులుతాను, ఓకేనండి. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, సరేనండి. ఇదిగోండి, ఇదిగోండి ఇలా పెట్టేసాను ఫ్రిడ్జ్లో. చూసారా, మంచి కలర్ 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 కలర్. ఓకేనండి, ఈ ఐస్ క్రీమ్ అయిపోయాక మీకు నేను చూపిస్తాను, సరేనండి. మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. 5 గంటల ఫ్రిడ్జ్లో పెట్టానంటే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూడండి, అది చూసారా ఐస్ క్రీమ్. చూడండి మన ఐస్ క్రీమ్ ఎలాగొచ్చింది చూసారా. హాయ్, చూసారా ఐస్ క్రీమ్ అది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఒక్కొక్కటి ఎలాగుందో చూపిస్తానండి, తిని మీకు చూపిస్తాను. ఐస్ క్రీమ్ చెయ్యండి అలాగా, ఏం లేదు, ఒక 4 పీసులు తీసుకోండి. తీసుకొని చక్కగా ఒక షుగర్ తక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంది. పిల్లలు ఉంటారు కాబట్టి ఐస్ క్రీమ్ కాబట్టి కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. నిజం ఫ్రెండ్స్, చెయ్యండి, ట్రై చేయండి ఒకసారి. పిల్లలు ఉన్నోళ్ళు మా యాప్లో అవన్నీ కూడా ఎన్ని అవి 8 కదా, నేను ఒకటి తీసుకున్నాను, మొత్తం లాగించేది రాగాన ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో మనం పెట్టేద్దాం ఎలాగ, మళ్ళీను ఇలాగ మన ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చిన్న వాళ్ళకైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళకైతే నమస్కారం. Bye friends, bye bye bye.